నేనా?
నువ్వు ఎలా ఉతికితే అలాగే ఉంటాయి.
నేను ఉతకట్లే, వాషింగ్ మిషన్లో వేస్తున్నా కదా. మా బట్టలు ఏవి అంత మురికి? ఇప్పుడు నేను షాప్కి వస్తున్నా కదా నీతో పాటు, అంత మురికి ఎందుకు అవ్వట్లేదు నాకు?
బట్టలు అయితే
వంశీ ఎలాగ లేట్ చేసేస్తున్నాడు అలాగని.
నేనా నువ్వా?
వైజాగ్ ఈవెంట్. ఈరోజు కూడా రిక్వైర్మెంట్ వచ్చేసి, ఈరోజు కూడా రిక్వైర్మెంట్ వచ్చేసి 2 saris and 1 hair style అనమాట. అది ఎక్కడ అనేది మీరు నా వీడియోలో చూసేసండి, ఎక్కడికి వెళ్తాను ఏంటనేది లొకేషన్.
నువ్వు స్టైల్ మాట్లాడట్లేదా?
నేను స్టైల్ కాదు,
హెష్ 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 అంటున్నావు, నీకు స్టైల్ మాట్లాడట్లేదు, నాకు అంటుందిరా.
ఆ వీడియోలో నేను న్యాచురల్గా మాట్లాడుతున్నాను. I'm natural girl. రేకులు పొడి
వెళ్ళు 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 వెళ్ళు, చూస్తున్నాంలే.
ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్పనా, మీరు ఎప్పుడైతే ఆ కామెంట్లు పెట్టారో అప్పుడు నుండి నన్ను వంశీ అయితే తినేస్తున్నాడు ఫ్రెండ్స్. అలాగన్నా స్టైల్గా మాట్లాడుతున్నావు, నీ బాగాలేదు వాయిస్ ఓవరు అనేసుకుని తిడుతున్నాడు. దయచేసి అలాగనొద్దు.
నువ్వు ఏది చెప్పినా తప్పేనే.
మీరన్ని మాటలకి నన్ను తినేస్తున్నాడు అనమాట. దయచేసి ఏమీ అనొద్దు ఫ్రెండ్స్, ప్లీజ్. ఆ వంశీని వదిలేద్దాం ఫ్రెండ్స్.
హే.
మార్నింగ్ బట్టలు ఉతికేసి ఇంకా ఈవెంట్కి అయితే వెళ్తున్నాను. వంశీ అయితే షాప్కి వెళ్ళిపోతాడు అనమాట. నేనైతే శ్రీకాకుళంలో బస్సు అయితే ఎక్కాను అనమాట, వైజాగ్ ఈవెంట్ అనేసుకుని. అప్పటికే లేట్ అయిపోయింది, మార్నింగ్ టిఫిన్ కూడా తినలేదనమాట. మా అత్తయ్య అయితే ఇంకా గ్రేప్స్ అయితే పెట్టారు, గ్రేప్స్ అయినా తిని బస్సులో అనేసుకుని అందాకైతే గ్రేప్స్ అయితే తిన్నాను. కాంప్లెక్స్లో దిగాక ఏదో ఒకటి తీసుకుందాంలే అనేటట్టు తగరపువలస దగ్గరలోకి అయితే వచ్చానమాట. ఇది వచ్చేసి హైవే. చాలా అంటే చాలా ఎండలు దారుణంగా ఉన్నాయి. నేను వచ్చేసి ఇంకా ఎండ వైపే కూర్చున్నాను. చాలా టైర్డ్ అయిపోయాను కూడా. నాకు ఇప్పుడు అనిపిస్తుంది వైజాగ్లో ఉన్నప్పుడు ఈ కోర్స్ నేర్చుకుని అక్కడే ఉండిపోయి ఉంటే బాగుండేదని. ఎప్పటికప్పుడు వైజాగ్ వెళ్తూ వస్తుంటే చాలా అంటే చాలా పీకిపోతున్నాను అనమాట. హెల్త్ కూడా సరిగా సహకరించట్లేదు, అసలు బాగోట్లేదు కూడా. ఏంటి జర్నీలు, సమ్మర్ కదా ఇంకా దారుణంగా ఉంది. హనుమంతవాక ఎప్పటికప్పుడే ఇంకా దాటుకుని వెళ్ళాల్సి వస్తుంది. అదే నేను ఇప్పుడు వైజాగ్లో ఉండి ఈ ఫీల్డ్లో ఉంటే చాలా అంటే చాలా బాగుండేది. బట్ చెప్పలేం ఎప్పుడు ఎలా ఉంటుందో ఏంటనేది. సో ఇలా కాంప్లెక్స్లో 12:30కి అయితే దిగేసాను అనమాట. ఇంకా ఈవెంట్ ప్లేస్ కోసం అయితే ఇంకో టీంని కలవటానికి వెళ్తున్నాను. ఆటో అయితే ఎక్కాను అనమాట. నేను ఎప్పుడు వచ్చే లొకేషన్కి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఈసారి అయితే లొకేషన్ దగ్గర దిగట్లేదు, కొంచెం ముందర దిగేసాను. లోపల వరకు అయితే 100 రూపీస్ తీసుకుంటున్నారనమాట. నాకు ఈసారికి 50 రూపీస్ మిగిలింది. మన ఈవెంట్ వచ్చేసి రాడిసన్ హోటల్లో, బట్ క్లయింట్ అయితే వద్దనేసారు వీడియోస్, సో తీయలేదు. ఇప్పుడే హోటల్ రీచ్ అయ్యాను. ఇప్పుడు టైం వచ్చేసి 11:15 అవుతుంది నైట్. రాజు పాపం వంశీ అక్కడ వెయిట్ చేస్తున్నాడు. పాలకొండ చెక్ పోస్ట్ దగ్గరికి వచ్చాను, ఇంకా లేచి ఉన్నాను అనమాట. ఇంకా ఎవ్వరు ఒక 3 or 4 members ఉన్నారు బస్సులో. బట్ ఫుల్గా పడుకుని పోయాను, టైర్డ్ అయిపోయానని. నేను పాలకొండ వచ్చేసరికి 12 అయిపోయింది అనమాట. షాపులన్నీ చూడండి ఎలా క్లోజ్ చేస్తున్నాయో. అండి అక్కడ మీకు కనిపిస్తున్నాడు కదా వంశీ. ఏది వంశీ? వంశీ ఒకసారి. ఇప్పుడు 12 అయ్యింది, 5 నిమిషాలు తక్కువ. మా బండి అయితే మా షాప్ దగ్గర పెట్టారనమాట. Let's go, రేపు మార్నింగ్ vlogలో కలుద్దాం. పిచ్చుకు ఫ్రెండ్స్ పెట్టి కీ అయిపోద్ది.
వెళ్ళి తోముతున్నావు కదా.
ఏంటిది టంక్లే అంటారు ఎందుకు?
8 రూపీస్ ఉంది అక్కడ. 5 rupees, 8 rupees.
బాంధవిని తేవాలి.
70 రూపీస్.
చాలా అంటే చాలా బాగుంది ఇది.
గట్టిగా ఉన్నాయి.
చాలా అంటే చాలా బాగున్నాయి ఐటమ్స్. ఇవెందుకు పేపర్వి ప్లేట్లు అన్నీ చూస్తుంది, అన్ని రేట్లు చూసి రేట్ చేస్తారు.
వచ్చాం కదా.
చాలా బాగుంది.
వదిన బాత్రూంలోకి ఎలాంటిది కొనివ్వాల్సింది, స్టీల్ కొన్నావు.
ఆ స్టీల్ గ్లాసులు, టీ గ్లాసులు
బాగున్నాయి. స్నాక్స్ బాక్స్
3 in 1 set ఎలాగో.
సెట్టా?
ఇదిగో 3 piece set 339.
ఓరు బాబోయ్, అంటే
డోర్ కర్టన్స్ విండోవి 40% అంటే 149, 195. కూరకప్పులు
75.
75. ఎంత రేట్ వేసి ఎంత తక్కువ ఎందుకు పెట్టారు?
ఆఫ్ చెయ్యు 79.
మార్ట్ బాగుంది ఎలాగో. ఆ లోపల ఏటుంది? కూరగిన్ని ఇచ్చారే, బాగుంది కదా.
ఎంత ఎక్కువ ఉంది చాలా.
బాంధవికి బాక్స్ సరిపోతుంది.
చిన్నపిల్లలకి నిజమే.
కూర
బాగుంది.
చాలు ఇంకా యూకేజీ.
నాకు సరిపోద్ది అయితే.
ఈ టైప్ తీసుకునేది.
వెతుక్కోకర్లే. ఇలాంటి బాక్స్ అప్పుడు నవదీప్ బారసాలకి పంచామే పెద్దది. నవదీప శ్రైనికో ఒకే రకమే.
దీనికి కూరలు ఇచ్చాడు ఎవరు?
ఇస్తాడు అన్నిటికీ.
సింపుల్గా తోమినప్పుడు కూడా నేలకెక్కలేదు అసలు. ఈ రెండు ఒక దగ్గర కాలేసుకుంటే అయిపోద్ది.
ఎంత పడింది? 29 అంటే 265.
ఊరు బాబాయ్, పర్వాలేదంట. 9 రూపాయలు ఎట్లే, 200 వేసుకో.
ఇది 80 రూపాయలు పోపులకి. పద, ఇలాగ ఇక్కడే ఉండిపోతే అన్నీ ఎప్పుడు చూస్తాం, పిల్లలు వచ్చేస్తారు.
స్నాక్స్ వాళ్ళు ఉన్నాయి కదా.
ఇచ్చుడే ప్యాన్ కలర్ కడాయి 13. ఏదో టైంపాస్కి వచ్చాం ఫ్రెండ్స్. ఏ పికిల్ కావాలి? ఇదేంటి? ఐశ్వర్య బియ్యం, రైస్ లవ్, ఇడ్లీ రవ్వ, నిమ్మకాయ. వాళ్ళతో పేల్చుకుంటాను. పద. కదలకుండా. డబ్బాలు, స్నాక్స్ తీసుకుంటావా? ఇవి వచ్చేసి ఏ బండిలో ఏమన్నావా? ఆ బండిలో ఏమంటున్నా?
అంత లాంగ్ పెట్టేది.
మరి నువ్వు లాంగ్ వెళ్ళాను అట్లా.
ఎందుకో లాంగ్గా అలా కనిపిస్తుంది జూమ్ అయినట్టు.
మా ఇంట్లో దోశలు ఫ్రెండ్స్. సరిపోద్దా రుబ్బు? ఇప్పటి వరకు ఎన్ని వేసావు?
రెండు ఇది.
రెండే వేసావా?
మూడోది.
మూడా?
మూడో రెండు.
ఆంటీ మీకెన్ని? రెండా? మీ అమ్మకి రెండు.
రెండు అంటే రెండు.
మరండి చలక్కాయలు ఉన్నాయన్నారు కదా.
లొట్టలు తినడు.
చలక్కాయలు తింటాను ఫ్రెండ్స్.
రెండు సరిపోతాయమ్మా, చూడు మళ్ళీ.
కుంకుడుగాయలు.
మా మాయ అయితే తాపీ మేస్త్రి కదా, అక్కడ పని చేయడానికి వెళ్ళినప్పుడేమో ఇంకా పక్కన ఉన్న వాళ్ళు ఎవరో చెట్టు దులిపారనమాట. దులిపితే ఇంకా మా అంకుల్కి ఇంకా బకెట్ ఇంక ఈ బుట్టతో అయితే ఇచ్చారు. ఇవన్నీ కూడా మేము ఇంకా షాంపూ అయితే యూస్ చేయము. మా ఊర్లో అయితే వీటిని కుంకుడుకాయలు అంటారు, మీరేమంటారు అనేది అయితే కామెంట్ చేయండి.
వంశీ దోశలు అయితే నేను చూస్తాను. వద్దు వీడియో తీసినప్పుడు కొంచెం అలాగే ప్రయోగాలు చేయొద్దు. రాదు ముక్కలు అయిపోయింది.
కాదు.
వేడి నీళ్ళు పెట్టాను.
ఏం చేయదు.
ముక్కు మీద పెట్టా.
ఏం చేయదు, అన్నీ నేనే చేయాలి, పక్క నుంచి చూస్తుంది.
బాగా వేసావు. దోశ బాగుంది, నచ్చింది.
మా డే అనేది నైట్ దోశలతో ముగిసిందనమాట. అండ్ ఇదైతే 2 రోజుల వ్లాగు. మీకు ఎలా అనిపించింది ఏంటో అనేసుకుని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.